ఈ ఒక్కరోజే జెండాలు ఎగిరేసి ఓ గంటల పాటు ఉపన్యాసాలు ఇచ్చి ఈ దేశాన్ని వారే రక్షించినట్టు, వారే వేసినట్టు కొందరు ప్రముఖులు చేస్తుంటారు. కొందరేంది, ఈ అఫీషియల్ అధికారులు అంటే స్కూల్స్ టీచర్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ, వీరు ఈరోజు దేశభక్తి మొత్తం చేసినట్టు చేస్తారు. కానీ మీ దేశభక్తి ఈ యొక్క జెండా వందనం వరకే. ఓ రాజకీయ నాయకులారా, ఓ అఫీషియల్గా అంటే ఆర్భాటం చేసేవారు మీరు కాదు అసలైన దేశం సర్వస్వం నిరంతరం మనసులో దేశభక్తి, దేశం పట్ల గౌరవం ఉన్నవారు మీరు కాదు. వారు ఎవరంటే నిత్యం మైనస్ డిగ్రీలో, ఎడారుల్లో, వర్షాలలో, చలిలో అన్నిటికీ తట్టుకునే నా భారత సైనికులు. ఎండనక వాననక వరదలకు ఒక్కట ఎన్నో ప్రత్యామ్నాయాలకు, ఎన్నో ప్రకృతి విపత్తులు తట్టుకొని నష్టపోయి ఏమి జరిగినా తన పంట పొలాన్ని వదలకుండా నిరంతరం ఆ పొలం పట్టిని చిలక పట్టినే ఉండి ఆ విలువైన పంటను పండించి మనకు ఆహారాన్ని అందిస్తున్న రైతన్న వీరు చాలా అవసరం దేశభక్తి. వీరితో పాటు కూడా ఇంకొక సైన్యం ఉంది. ఆ సైన్యమే డ్రైవర్. లారీ అయితేంది, విమానం అయితేంది, ట్రైన్ అయితేంది, ఇలా ఏ వాహనం తీసుకున్నా మనకు డైలీ నిత్యావసర వస్తువులు, పాలు, కూరగాయలు, ఎవ్రీథింగ్, కిరాణా, వెహికల్ ఒక్కటే కాదు స్వామి, ప్రతి ఒక్కటి ఈ రవాణా చేయాలంటే రాత్రి పగలు నిద్ర కాస్తూ డ్రైవింగ్ చేస్తూ, పచ్చి సరుకులైతే ఇంకా వేగంగా వేగంగా ప్రయాణం చేయాలి. లేకపోతే ఆ వస్తువు ఖరాబ్ అవుతుంది. ఆ టైంకు ఆ కంపెనీకి అందించాలి, లేకపోతే ఆ కంపెనీ రిజెక్ట్ చేస్తే ఆ ప్రోడక్ట్ అంతా వేస్ట్ అవుతుంది. కానీ తన టైంను, తన ప్రాణాలను లెక్క చేయకుండా అహర్నిశలు డ్రైవింగ్ చేస్తూ ఈ యొక్క ప్రపంచానికి ఆహారాన్ని సరఫరా చేసే మన దేహంలో నరాలలో రక్తం సరఫరా ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ డ్రైవరు మహాశయులు కూడా మన దేశాన్ని రక్షణ అంటే నిరంతరం దేశం కోసం శ్రమించే వాళ్ళు వీరు కూడా ఉంటారు. ఇంకా నాలుగు ఏంటంటే వీరిని మనం అసలు గుర్తించము. వీరు లేనిది అసలు ఏ పని జరగదు. మనం ఒక ఇల్లు నిర్మించాలన్నా, మనం ఒక కార్యక్రమం చేయాలన్నా, ఒక ఫంక్షన్ చేయాలన్నా, ఏది చేయాలన్నా వారి యొక్క కార్మికులు ఉంటారు. ఆ పని చేసే కార్మికులు వాళ్ళు చేసే పని చాలా విలువైనది. ఉదాహరణ తీసుకుంటే మేస్త్రికి మాలందించే తాపీ మేస్త్రి కూలీలు కానీ, అలాగే వంటలు వండే వాళ్ళ కాడ అంటే ఇలాంటి సేవ చేసే వాళ్ళు, వాళ్ళ సేవ చాలా అవసరమైనది. వీళ్ళు సేవ లేకపోతే చాలా ఏ పని జరగదు. ఒక హోటల్ ఉంటుంది, ఒక హోటల్ నిర్మించాలన్నా ఇలాంటి కార్మికులు వాళ్ళు నిద్రలు మాని వీళ్ళు చేస్తుంటారు. ఈ కార్మికులు కూడా నిరంతరం దేశం కోసం అంటే ఇప్పుడు ఒక పెద్ద ప్రాజెక్టులో వైర్ బైండింగ్ చేసే మేస్త్రీలు కానీ వీళ్ళందరూ వీళ్ళు ఒక మాలిందించే చిన్న డబ్బాలో మాలందించే ఈ వీళ్ళు కూడా మనకు దేశాన్ని నిరంతరం దేశం యొక్క అభివృద్ధికి ఇప్పుడు ఇల్లు నిర్మించాలంటే వందలాది మేస్త్రీలతో పాటు అందించే కార్మికులు ఉండాలి. అలాగే ఒక లోడు ఉంటే ఆ లోడును నింపే హమాలి కూలీలు అంటే ఇలా ఈ వీరు కూడా ఈ దేశ నిర్మాణంలో చాలా పాత్ర వహిస్తున్నారు. కాబట్టి వీరిని చిన్న చూపు చూడకుండా గౌరవంగా చూడాలి. అదే మన భారతీయ పౌరుల లక్ష్యం. మనం ఈ యొక్క ఈ నాలుగు రకాల దాంట్లో ఏదో ఒక దాంట్లో మనం ఖచ్చితంగా ఉంటాం. ఉన్న ఒకవైపు ఒకప్పుడు ఉండొచ్చు, ఇప్పుడు ప్రస్తుతం కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ యొక్క మన దైనందిన జీవితంలో ప్రతి ఒక్క మనిషిని ప్రతి ఒక్కరికి ఒక మినిమం రెస్పెక్టు అనేది ఇవ్వడం చాలా మంచిది. వీళ్ళు దేశ నిర్మాణం కోసం ఎంతో వాళ్ళ శ్రమను, వాళ్ళ నిద్రను, వాళ్ళ ఇష్టాలను మానుకొని చేస్తున్నారు. దయచేసి వీరికి గౌరవం అందించండి.